జమ్మికుంటతో పాటు మండలంలోని వివిధ గ్రామాల క్రీడాకారులు సీఎం కప్ టోర్నమెంట్లో చేరడానికి నెల 9న వారి పేర్లను నమోదు చేసుకోవాలని ఎంపీడీఓ భీమేష్ తెలిపారు. జమ్మికుంట మండలం పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ భీమేష్ ఆధ్వర్యంలో సమీక్షా సమావేశం జరిగింది. పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల్లోని విద్యార్థులు, యువకులు వారి వయసుకు సంబంధించిన ధృవీకరణ పత్రాలతో పాటుగా పాస్పోర్టుతో పాటు ఈ నెల 9 వరకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలని, అథ్లెటిక్స్, కబడ్డీ, ఖోఖో, యోగా పోటీలు ఉంటాయని, జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు జిల్లా లెవెల్లో పాల్గొనేందుకు అవసరమైన ధృవీకరణ పత్రాలు అందజేసి మండల పరిషత్ కార్యాలయంలో కానీ సంబంధిత పాఠశాల పీడీలను కానీ కనుక్కుని క్రీడల వివరాలు తెలుసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రమేష్తో పాటుగా కమిషనర్ ఆయాజ్ మరియు అధికారులు పాల్గొన్నారు.
మండలంకి సంబంధించి ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ అనేది నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సమావేశం ద్వారా పట్టణ మరియు గ్రామీణ యువత యువకులకు మరియు విద్యార్థులకు ఈ ఆటల పోటీలలో పాల్గొన్నటకు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి కావాల్సింది వారి యొక్క వయసు ధృవీకరణ పత్రం మరియు ఒక పాస్పోర్ట్ సైజు ఫోటోతో వాళ్ళు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. లేదు, గతంలో ఏదైనా పోటీలలో పాల్గొని సర్టిఫికేట్ పొందున్నట్లయితే అది కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. అది ఆప్షనల్, అది కంపల్సరీ ఏం కాదు. ఈ వయసు ధృవీకరణ పత్రము బర్త్ సర్టిఫికేట్ లేదా SSC memo ద్వారా పెట్టి అప్లై చేసుకోవచ్చు. పాస్పోర్ట్ సైజు ఉండాలి. ఇది కూడా 9వ తారీఖు లోపు అందరూ కూడా ఈ ఏదైతే లింక్ ఉందో వెబ్సైట్కి సీఎం కప్ అని కొడితే మనకు వస్తుంది ఒక లింక్. దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకొని మండల స్థాయి పోటీలైన అథ్లెటిక్స్, వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, యోగా ఈ పోటీలలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. మరియు జిల్లా స్థాయిలో పాల్గొనే డైరెక్ట్ జిల్లా స్థాయికి వెళ్ళే గేమ్స్ ఇతర అవి కూడా ఉన్నాయి. మండల పరిషత్ కార్యాలయం కానీ లేదంటే పాఠశాల యొక్క పీడీ గారిని కలిసిన వారికి ఇతర పోటీలలో పాల్గొనటకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే వారికి తెలియజేయడం జరుగుతుంది.